ఈ నెల 16వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు JNTU Kakinada inter college cricket tournament selections జరుగుతుందని ప్రిన్సిపల్ ఎం లావణ్య అన్నారు. ఈ క్రికెట్ టోర్నమెంట్కు దెందులూరు మండలం వేగవరం హేలాపురి ఇన్స్టిట్యూషన్ ఆఫ్ టెక్నాలజీ and science college ground ఎంపిక చేయడం జరిగిందని, 6 రోజులు జరిగే ఈ టోర్నమెంట్లో 12 టీంలు పాల్గొంటారని ఆమె వెల్లడించారు. ఇందుకు సంబంధించి టోర్నమెంట్కు వచ్చే వారి కోసం పూర్తి స్థాయిలో గ్రౌండ్ రెడీ చేయడం జరిగిందని, వారికి అన్ని వసతులు కల్పించేందుకు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. హేలాపురి ఇన్స్టిట్యూషన్ ఆఫ్ టెక్నాలజీ అండ్ science కాలేజ్లో చదువుతో పాటు విద్యార్థులలో మానసిక స్థైర్యాన్ని పెంపొందించేందుకు ఆటలపై ప్రత్యేకమైన దృష్టి సారించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాలేజీ ఏఓటీఎస్ కరుణానిధి తదితరులు పాల్గొన్నారు.
JNTU పరిధిలోని ఇంటర్ కాలేజ్ క్రికెట్ మెన్ టోర్నమెంట్ని హేలాపురి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ science అంటే మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు హోస్ట్ చేస్తున్నారు. మా కాలేజీకి గ్రౌండ్ను కూడా వారు ఎంపిక చేయడం జరిగింది. ఎంపిక చేస్తున్న భాగంగా 16వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు ఉదయం ఒక మ్యాచ్, మధ్యాహ్నం ఒక మ్యాచ్ జరుగుతుంది. ఈ మ్యాచ్ ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి క్రికెట్ ఆడడానికి మా కాలేజీకి వస్తున్నారు. వారికి అన్ని సౌకర్యాలు, పిచ్ కూడా ఆల్రెడీ ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ మా గ్రౌండ్ని సెలెక్ట్ చేసుకున్నందుకు JNTU Kakinada inter college secretary గారికి మరియు ఇంటర్ యూనివర్సిటీ సెక్రటరీ శ్యామ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మన JNTU Kakinada వారి పరిధిలో నిర్వహించబడుతున్న క్రికెట్ టోర్నమెంట్ మనకి ఈ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ విజయవాడ వారి ఆధ్వర్యంలో మన హేలాపురి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ science మన గ్రౌండ్ కూడా ఎంపిక చేయడం జరిగింది. దానికి ప్రత్యేకంగా సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సో ఈ నెల 16 నుంచి 21 వరకు ఈ క్రికెట్ టోర్నమెంట్ మెన్ జరుగుతున్నది. ప్రతిరోజు మన దగ్గర కూడా ఎవ్రీడే క్రికెట్ అనేది మార్నింగ్ సెషన్, ఈవినింగ్ సెషన్ జరుగుతుంది. సో ఈ ప్రత్యేకంగా మన హేలాపురి ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్ని ఎంపిక చేసుకున్నారు. సో మనకి చాలా విశాలమైన గ్రౌండ్ ఉంది. లాస్ట్ టైం కూడా ఒకసారి మనది ఎంపిక అయింది JNTUK వారి పరిధిలో. ఇప్పుడు కూడా మనది గ్రౌండ్ ఎంపిక చేసుకున్నందుకు ప్రత్యేకంగా JNTU వారికి అండ్ మా కాలేజ్ మేనేజ్మెంట్కి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.
మనకి ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంటో ఇక్కడ గేమ్స్ కూడా మనం అంతే ఇంపార్టెంట్ తీసుకోవాలి. ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది ఎవ్రీ స్టూడెంట్కి ఎంత ఇంపార్టెంటో గేమ్స్ అనేది కూడా వాళ్ళకి ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. ఎందుకంటే దాని స్పోర్ట్స్ కోటాలో కూడా వాళ్ళకి నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళినా, నెక్స్ట్ ఫర్దర్ స్టడీస్కైనా ఎక్కడైనా వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో అందుకనే మా కాలేజ్ వాళ్ళు ఇక్కడ మా డైరెక్ట్ మా పీడీ గారు కానీ మా మేనేజ్మెంట్ కానీ స్పోర్ట్స్ కూడా మంచిగా ఎంకరేజ్ చేస్తారు. మాకు ఇక్కడ చాలా విశాలమైన గ్రౌండ్ ఉంది. మా స్టూడెంట్స్ అందరూ కూడా చాలా బాగా అన్ని not a JNTUK all ఎక్కడ ఈవెంట్స్ జరిగినా సరే అన్నింటిలోనూ పార్టిసిపేట్ చేస్తారు. సో ఇక్కడ ఇప్పుడు జరిగే ఈ టోర్నమెంట్లో కూడా మా స్టూడెంట్స్ కూడా మా ప్రత్యేకంగా మా ఇంజనీరింగ్ హేలాపురి ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ ఆల్ the best. So మొత్తం అందరికీ JNTUK కాలేజెస్లో పార్టిసిపేట్ చేసే స్టూడెంట్స్ అందరికీ కూడా ఆల్ the best.